Hello friends, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to Chanakya's Neeti. ఎంత తక్కువగా మాట్లాడితే అంత విలువ, అలాగే ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత తక్కువగా ప్రేమిస్తే అంత మనశ్శాంతి దక్కుతుంది, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత నిగ్రహంగా ఉంటే అంత అగ్రస్థానం వస్తుంది, ఎంత తక్కువగా ఆశిస్తే అంత ప్రశాంతత. నిజమే కదండి. నలుగురిలో ఉన్నప్పుడు నాలుకని, అలాగే ఆవేశంలో ఉన్నప్పుడు ఆలోచనలను అదుపులో పెట్టుకోగలిగితే జీవితం ప్రశాంతంగా సాగిపోతూ ఉంటుంది. బాధ అనేది మనిషిని మార్చేస్తూ ఉంటుంది. అలాగే కొందరిని మౌనంగా, మరికొందరిని కఠినంగా. అయితే రెండు రోజులు బాధగా ఉంటుంది, నాలుగు రోజులు ఇబ్బందిగానూ ఉంటుంది, వారం తర్వాత అలవాటైపోతుంది. తప్పదు అని తెలిసినప్పుడు తపస్సు చేసినా తప్పించుకోలేవు కదా. ఇదే ప్రతి ఓటమి వెనక ఉండే కథ. భార్య ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండాలి, అలాగే భర్త ఎప్పుడూ కూడా నవ్విస్తూ ఉండాలి. అప్పుడే వారి జీవితం అనేది హాయిగా ఉంటుంది. నిజమే కదండి. సంకల్ప బలం ఉండాలే కానీ పరిస్థితులు ఎలా ఉన్నా సరే నీ యొక్క ఎదుగుదలను ఎవ్వరూ కూడా ఆపలేరు. గుర్తుంచుకోండి. నీకు కష్టాలు వచ్చినప్పుడు నాకే ఎందుకిలా అవుతుంది అని కాలాన్ని నిందించకు. ఒక్క మాట గుర్తుపెట్టుకో, కాలం అనేది మంచి ఆటగాళ్లకే పోటీ ఇస్తుంది, అంతేకాని చేతకాని చవటలకు కాదు. ఆడి చూడు, గెలుపు ఎంత గొప్పగా ఉంటుందో నీకే తెలుస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణం చెయ్యకు, అలాగే గమ్యం చేరాక ప్రయాణాన్ని మర్చిపోకు. హద్దుల్లో బ్రతకడం తప్పు కాదు. లేని హద్దుని మన చుట్టూ మనమే నిర్మించుకుని దాన్ని దాట దాటలేమో అన్న భ్రమలో బ్రతకడం మాత్రం ముమ్మాటికి తప్పే అవుతుంది. ఇతరుల కష్టాలను తీర్చే స్తోమత నీకు లేకున్నా అలాగే ఇతరులకు ధైర్యం చెప్పే మనసు ఉంటే చాలు. కష్టాల్లో ఉన్న ప్రతి ఒక్కరికి నువ్వే భగవంతుడివి అవుతావు. జీవితం అలాగే కాలం ఈ రెండూ కూడా ప్రపంచంలోనే గొప్ప గురువులు. కాలాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అన్నది జీవితం నేర్పిస్తుంది. అలాగే జీవితం ఎంత విలువైనదో కాలం తెలియజేస్తుంది. నీ చుట్టూ ఉన్న మనుషులు అవసరం ఉన్నప్పుడే పలకరిస్తున్నారని, అలాగే ఎవ్వరిని గురించి నువ్వు బాధపడకు.
వాళ్ళు చీకటిలో ఉన్నప్పుడు మాత్రం ఒక వెలుగులా నువ్వు గుర్తొస్తున్నావని గర్వపడు. నిజమే కదండి. అలాగే ధైర్యం అంటే ఎవరో నీకు తోడుగా ఉన్నారని చెప్పడం కాదు, ఎవ్వరూ లేకున్నా సరే నాకు నేనే ఉన్నాను అని నీకు నువ్వు చెప్పుకోవడమే అసలైన ధైర్యం. వయసులో ఉన్నప్పుడు కష్టపడడానికి సిగ్గుపడితే వయసు దాటాక అందరి ముందు బ్రతకడానికి సిగ్గుపడాల్సి వస్తుంది. గుర్తుంచుకోండి. అందానికి అభిమానులు ఎక్కువ, అధికారానికి గులాంగిరి ఎక్కువ, పదవికి భజనలు చాలా ఎక్కువ, ధనానికి పొగడ్తలు ఇంకా ఎక్కువ, నిజానికి మాత్రం శత్రువులు ఎక్కువ, నీతికి నిందలు ఎక్కువ, అలాగే మంచికి కష్టాలు ఎక్కువ. నిజమే కదండి. సముద్రం అనేది అందరికీ ఒక్కటే. ఇక్కడ సమస్య ఏమిటి అంటే ఈత వచ్చిన వారికి ముత్యాలు దొరుకుతాయి, వల వేయడం వచ్చిన వారికి చేపలు దొరుకుతాయి, నిలబడి చూసేవారికి కాళ్ళు మాత్రమే తడుస్తాయి. జీవితం కూడా అంతే, అందరికీ ఒకేలా ఉండదు. మన ప్రయత్న బలం ఎంత ఉంటే జీవితంలో అంత దక్కుతుంది. అర్థమైంది కదండి. అలాగే బంధం అనేది ఎప్పటికీ కూడా భరించలేనంత భారమైనదైతే కాదు, అలాగే విడిపోయేంత విలువ లేనిది కాదు. భరిస్తే బలమవుతుంది. అలాగే అర్థం చేసుకోగలిగితే దాని యొక్క విలువ పెరుగుతుంది. గుర్తుపెట్టుకోండి. అయితే నది యొక్క లోతుతో నీకు సంబంధం ఉండదు. ఈత చేతనైతే చాలు, ఒడ్డుకు చేరుకోగలుగుతావు. అలాగే నీ యొక్క లక్ష్యం అలాగే నిరంతరం సాధన చేస్తే తప్పకుండా గెలిచి తీరుతావు. భర్తకు భార్య సగమవుతుందేమో, కానీ భార్యక భర్త మాత్రం భర్తే సర్వస్వం అవుతాడు. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, కానీ భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే అవుతాడు. నిజమే కదండి. మన తెలివితేటలను ఎప్పుడూ కూడా మన యొక్క బ్రతుకును బాగు చేసుకోవడానికే వాడాలే తప్పితే ఇతరులను నాశనం చేయడానికి కాదు. లక్షలు ఉన్నవాళ్ల కోసం కాదు, లక్షణాలు ఉన్నవాళ్ల వెంటపడి లక్షలు పోతే సంపాదించుకోవచ్చు, కానీ లక్షణాలు ఉన్న వాళ్ళ కోసం కోల్పోతే తిరిగి సంపాదించుకోవడం చాలా కష్టం. జీవితంలో అనుకోకుండా పరిచయమైన వాళ్లతో విడదీయలేని బంధం ఏర్పడుతుంది. ఆ బంధం ఎలా ఉంటుంది అంటే, అది కలిసి ఉండడానికి వీలు కాదు, అలాగే విడిపోవడానికి మనసు రాదు. నిజమే కదండి. చివరి వరకు కూడా పోరాడగలను అనే నమ్మకం ఉంటే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయాన్ని సాధించగలుగుతావు. ఈ సృష్టిలో చివరి వరకు తోడుగా ఉండేదే కేవలం భార్యాభర్తల సంబంధమే. ఎవరి కోసమో ఎవరి వల్లనో మీ తోడును దూరం చేసుకోకండి. నువ్వు అనుకున్నది అనుకున్నట్లు జరిగితే ఇన్ని జంటలు జీవితం ఈ ఉరుకు పరుగులు ఎందుకు? ప్రతిదీ కూడా మనం ప్రయత్నించి సాధించుకోవాల్సిందే కదా. కట్టుకునే బట్ట నుంచి అలాగే కాలే కట్టె వరకు కూడా అన్నీ కూడా సాధించుకోవాల్సిందే. బాగా బ్రతికితే మరణించాక నీ శవాన్ని మోసే ఆ నలుగురిని సాధించుకోగలవు. గొప్పగా బ్రతికితే నలుగురిలో గౌరవాన్ని సాధించుకోగలవు. నలుగురికి దానం చెయ్యగలిగితే మంచి కర్మలు సాధించుకోగలుగుతావు. నీకు నచ్చిన పని కోసం నడి రాత్రిలో కూడా నువ్వు ఎంత కష్టమైనా కూడా ఈజీగా అంటే సులభంగా నువ్వు పడుప పడుతావు. సాధన చేస్తే ఎప్పటికైనా నువ్వు అనుకున్నది తప్పకుండా సాధించి తీరుతావు. సాధన మొదలుపెట్టు, అదే నీకు అన్నీ సాధించి పెడుతుంది. నిన్ను నువ్వు నిరూపించుకోవడానికి ఉన్న ఒకే ఒక్క మార్గం నీ ఎదుగుదల. అది లేకుండా నువ్వు ఎంత గొంతు చించుకున్నా కూడా ఇక్కడ ఎవ్వరు కూడా పట్టించుకోరు. నువ్వు విసిరే సవాలు ఈ యొక్క గొప్పని చాటి చెబుతాయి. నీ అమాయకత్వమే, నీ నిశ్శబ్దమే నీ విలువలను పెంచుతుంది. నీ మీద ఉన్న అంచనాలను రెట్టింపు చేస్తుంది. గొంతు చించుకున్నంత మాత్రాన గౌరవం దక్కదు, అలాగే నీ హోదా కూడా పెరగదు. ఎదగాలి. నిన్ను అప్పటి వరకు చూసిన వాళ్ళు ఆశ్చర్యపడేలా ఎదగాలి. అప్పుడు ఆ సమయంలో పుడుతుంది అసలైన శబ్దం. అదే నీ యొక్క విజయ గుర్తింపు. ఏది ఏమైనా ఏదైతే ఏం, ముందడుగు మాత్రం తప్పదు కదా. అందుకే ఎక్కువగా ఆలోచించకు, ఆచరణను అలవాటు చేసుకో, కాలంతో పట పాటు ప్రయాణించడం నేర్చుకో. నిరంతరం కూడా నరాలు తెగే ఉత్కంఠ జీవితం అంటే. నిశితంగా గమనించండి మొదలు పెడితే ప్రతి చిన్న విషయం కూడా మనల్ని భూతమై భయపెడుతుంది. వచ్చే మంచైనా అలాగే చెడైనా రాక మాత్రం మానదు. మరెందుకని ఎందుకని నిరాశపడుతున్నావు? రాబోయే రోజు వేగంగా మనల్ని తప్పకుండా తాకుతుంది.
ఇక్కడ మంచైనా చెడైనా మిన్నగా మారక మానదు. ఇప్పుడున్న ప్రతి గడియ మనల్ని వదిలి వెళ్ళిపోతుంది, గతంగా మారిపోతుంది. ప్రతీకారాలకి ఈ ఖర్చు పెట్టనక్కర్లేదు, కానీ దానివల్ల కోల్పోయే ప్రతిదీ కూడా వెలకట్టలేనిదని గమనించండి. ఒకరి అంతం అలాగే ఒకరి నాశనం ఎప్పుడూ కూడా నీ యొక్క జీవిత లక్ష్యం కాకూడదు. ఎందుకు అంటే అది దేనికి పనికిరాని ఒక వృధా ప్రయాస. కక్షతో నువ్వు సాధించేది నిద్రలేని రాత్రులు మాత్రమే. అసూయతో నువ్వు సంపాదించుకునేది శూన్యం మాత్రమే. నీ యొక్క సమయం మొత్తం వీటితోనే గడిచిపోతూ ఉంటుంది. నీ జీవితంలో చివరికి మజిలీ చేరేసరికి శూన్యం తప్ప సాధించేది ఏది ఉండదు. చావు అనేది దేనికి కూడా పరిష్కారం కాదు. ఏదైనా సరే బ్రతికి సాధించాలి. మనల్ని బరువు అనుకున్న వాళ్ళు నోటి మీద వేలు వేసుకునేలా బ్రతికి చూపించాలి. నువ్వు పోతే జీవితాంతం ఇక్కడ ఎవ్వరూ కూడా గుర్తు పెట్టుకుని ఉండరు. ప్రతి ఒక్కరిది ఉరుకుల పరుగుల జీవితమే. నీ కోసం కేవలం రెండు కన్నీటి బొట్లు మాత్రమే రాల్చగలరు. అలాగే కాలే నీ కట్టెను చూడగలరు. అంతే. తెల్లారితే మళ్ళీ అంతా మామూలే. ఎవరికీ ఉండవు ఇబ్బందులు, ఎవరికి లేవు తలపోట్లు. బ్రతకాలి. బరువైన బాధలున్నా, ఎన్ని పరీక్షలు ఎదురైనా బ్రతకాలి. చూశారు కదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా స్టార్టింగ్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి Chanakya Neeti motivational వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావాలి అంటే పక్కనున్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దండి. అలా చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching friends. రేపటి వీడియోలో చాణక్యులు గారు మనకి ఉపయోగపడేటువంటి కొన్ని ఏ సంబోధనలు మనకి సంబోధించబోతున్నారు, ఏ సూక్తులను మనకు తెలియజేయబోతున్నారు అన్నది రేపటి వీడియోలో అయితే తెలుసుకుందాం.